ఈ ల్యాండ్ చొలుపు తెలంగాణ స్టేట్ వనపర్తికి దగ్గరలో ఉందండి మూడు ఎకరాల ఇరవై ఐదు కుంటలు ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్ ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మహారాష్ట్ర ఈ నాలుగు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజులు అమ్మే బాధ్యత నాది ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు నన్ను టైం వేస్ట్ చేయనివ్వద్దు నేను చాలా బిజీగా ఉంటాను టైంపాస్ కోసం నాకు వాట్సాప్ చాటింగ్ చేయొద్దు టైంపాస్ కోసం మీరు నాకు ఫోన్ చేయొద్దు నేను చాలా బిజీగా ఉంటాను మీరు నన్ను అర్థం చేసుకోగలరు ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి వీడియో పూర్తిగా చూడండి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ప్లీజ్ సబ్స్క్రైబ్ సార్ గుడ్ ఈవినింగ్ సార్ సార్ మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేశారు టోటల్గా ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది ఇది మదనపురము వనపర్తి కొత్తకోట మదనపురం మీద వచ్చేసి మూడు ఎకరాలు ఇరవై ఐదు కుంటలు ఉంటాయి మూడు ఎకరాల ఇరవై ఐదు కుంటలు ఏ జిల్లా వస్తుంది సార్ ల్యాండ్ ఇది ఇది వనపర్తి డిస్టిక్ వస్తుంది వనపర్తి జిల్లా వస్తుంది ఆ ఉమ్మడి మహబూబ్ నగర్ డిస్టిక్ వనపర్తి జిల్లా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా వనపర్తి జిల్లా వనపర్తి ఇప్పుడు ప్రజెంట్ వనపర్తి జిల్లా ఇప్పుడు వనపర్తి అవును ఏ మండలం కింద వస్తుంది ల్యాండ్ ఇది మదనాపురం ల్యాండ్ కింద వస్తుంది ఏ విలేజ్ కింద వస్తుంది దండనూర్ విలేజ్ కిందకి వస్తుంది ఎకరాల ఇరవై ఆరు కుంట మూడు ఎకరాల ఇరవై ఐదు కుంటలు సార్ ఇప్పుడు ఈ ల్యాండ్కి ఈ ల్యాండ్లో చుట్టూ ఫెన్సింగ్ ఉందా ఫెన్సింగ్ లేదు నార్మల్ ఉంది ఏమేమి పంటలేస్తున్నారు ఈ ల్యాండ్లో స్టైల్ మామూలుగా మన ఓర్చేన్ కన ఏమంటర కండిషన్ ఆనం చేను బోర్ లేవు ఉన్నాయ సార్ ఆ బోర్ లేవు ఉండే ఓన్లీ హైవే దగ్గర ఉందా మన బీటీ రోడ్ అంటే సింగిల్ రోడ్ దానికి దగ్గర ఉంటది ముంగడ వెంచర్ ఉంది ఒక 25 ప్లాట్స్ ఉంటాయి ముంగనే 25 ప్లాట్లు వేస్తున్నారు వేరే వాళ్ళు ఆ ముంగనే ఉంటది దాని నుండి మనకు ఒక 10 మీటర్లు 10 మీటర్స్ అంతే

ఇంకా ఈ సర్కిల్ లో ఉన్నాయి ఆ రేట్లు కాబట్టి రోడ్ కి దగ్గర ఉంది కదా ఇక్కడ హైవే దగ్గర ఉంటది ఇక్కడ బీటీ రోడ్ సింగిల్ రోడ్ అంటారు కదా మనం అవును అవును దగ్గర దాని దగ్గరనే కాబట్టి ఇంకా ఆ రేట్లు అవునరాజు గారు రాజు గారు ఎక్కడ డెబ్భై చెప్తున్నారు వాళ్ళు ఆ నగేష్ కూడా దానికి బాగుంటుంది చేసుకుంటే అంటే ఇది కమర్షియల్ బిట్ లెక్క కమర్షియల్ లెక్కన కమర్షియల్ లెక్క వస్తది అవును ఎకరా డెబ్ ఐదు లక్షలు అంటే మామూలు విషయం కదా సార్ మూడు ఎకరాల అయితే పార్టీ వస్తే వాళ్ళు ఓనర్ వాళ్ళు ఉండరు ఒకసారి మాట్లాడితే మన అటు ఇటు ఉంటే చెప్పలేదు ఎకరాల డెబ్భై ఐదు లక్షలు చెప్తున్నారు వనపర్తి నుంచి ఎన్ని కిలోమీటర్ వస్తుంది వనపర్తి నుండి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ వన్ పర్తి నుంచి ఇరవై కిలోమీటర్ వస్తది అంతా కూడా ఉండదు ట్వంటీ చిల్లర వస్తది అనుకుంటా ట్వంటీ చిల్లర వస్తది Okay. Thank you, Naraj Garate. Okay. Right.